నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు నేను ఆషాఢ మాసంలో మా వైపు మా వైపు అంటే గోదావరి జిల్లాల వాళ్ళు ఎవరైనా స్పెషల్గా చేసుకుంటామండి కజ్జికాయలు. ప్లస్ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో ఫస్ట్ ఇయర్ కూడా ఆడపిల్లి వాళ్ళు మగ పిల్లి వాళ్ళకి కజ్జికాయలు సారే అని చెప్పి పెడతారు. ఆషాఢం సపరేట్గా ఈ కజ్జికాయలు, గో గోరింటాకు, ఇంకా అనువులను ఉంటాయి అవి, గులాబీ పువ్వులు, ఇవి ఖచ్చితంగా స్పెషల్గా పెడతారండి. మా సైడ్ అయితే చాలా ఫేమస్. ఫస్ట్ ఇయర్ ఎవరికైనా ఇలా ఇలా సారీ వచ్చింది అంటే వాళ్ళు కొత్తగా పెళ్ళి అయింది, అత్తవారు సారీ పెట్టారని అర్థం అనమాట. ఈ కజ్జికాయల వెనక చాలా స్టోరీ ఉంటుందండి. ఆషాఢ మాసంలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, కడుపు నొప్పులని, ఆ జీర్తని అటువంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని తొలగించడానికి అనుకుంటా ఇటువంటి ఐటమ్స్ని అయితే పెద్దవాళ్ళు పెట్టినట్టున్నారు. ఇది చాలా బలం అండి. దీనివల్ల ఈ క్లైమేట్ మనకు చాలా బాగుంటుంది అనమాట. తినడానికి ఎంత ఎమిగా ఉంటాయో అంత బాగుంటాయండి. కొన్ని సీజన్లకి కొన్ని పిండి వంటలు స్పెషల్గా చెప్తూ ఉంటాం కదా, సంక్రాంతికి అరిసెలు, ఆషాఢానికి మాకు కజ్జికాయలు అలా అనమాట. ఈ కజ్జికాయలు మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే కొబ్బరి అండి. కొబ్బరి అందుకే అంత బలం. ఈ ఆషాఢంలో ఈ వాతావరణాన్ని బట్టి మనకి హెల్త్కి చాలా మంచిదని చెప్పి పెట్టినట్టున్నారు. ఇది కొబ్బరి కోరుకుంటే బాగుంటుందండి, లేదు అంటే మిక్సీలో అయినా కొట్టుకోవచ్చు. ఈ కొబ్బరి కూర చూసారా మీరు ఈ మధ్యకాలంలో ఎక్కడైనా చూసారా? ఇది నాకు తెలిసి థర్టీ ఇయర్స్ బ్యాక్ అండి. మా అత్తగారి పెళ్ళైన కొత్తలో మా అత్తగారు కొనుక్కున్నారంట. ఆవిడ వాడట్లేదు. వాళ్ళు దీనికన్నా కత్తిపీటలు ఇవి వాడుకోవడం బెటర్ అని ఫీల్ అవుతారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు వాడట్లేదు. నేను కొబ్బరి కోరుకునేది కొనుక్కుంటానంటే ఎందుకమ్మ ఇది ఉంది కదా అని ఇచ్చారనమాట. చాలా వెరైటీగా ఉంది కదా, మీరు ఎక్కడైనా చూసారా? ఒక పక్కన మా హస్బెండ్ కొంచెం కూర పెట్టమన్నాను గట్టిగా తిప్పాలని చెప్పి. ఒక పక్కన మా అమ్మాయి ఒక కొబ్బరి చెప్పు తినేస్తుంది. మా అబ్బాయి నాకు నా వంతు నేను చేస్తాను నాటని నాటని చెప్పి కూర్చున్నాడు. అలా కొబ్బరి కోరేసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టుకుని గిన్నెలో నేను నాలుగు గ్లాసులు కొబ్బరి అయితే తీసుకున్నానండి. నాలుగు గ్లా గట్టిగా నొక్కి నొక్కి కాదు, మామూలుగా పొడి పొడిగా నాలుగు గ్లాసులు కొబ్బరి అయితే తీసుకున్నాను. నాలుగు గ్లాసుల కొబ్బరికి నాలుగు గ్లాసులు బెల్లం వేస్తాను అనమాట. ఈ కొబ్బరిని కొంచెం ఆయిల్ వేసి దీన్ని పొడి పొడిగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదు. పొడి పొడిగా దాంట్లో వాటర్ అది లేకుండా పొడి పొడిగా వస్తే సరిపోతుంది. చూసారా, ఇలా పొడి పొడిగా రాలుతుంది. ఇంత పొడి పొడిగా అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే నాలుగు గ్లాసులు బెల్లం అని చెప్పాను కదా, నాలుగు గ్లాసుల బెల్లాన్ని కొట్టేసుకుని ఇలా గ్లాసులతో కొలుచుకుని వేసేసుకున్నాను అనమాట. మనకి ఎక్కువగా ఉడికిపోని అవసరం లేదండి. ఈ బెల్లం కరిగి కొబ్బరికి పట్టి మొత్తం బెల్లం కొబ్బరి వాటర్లో ఫామ్ అయ్యి బెల్లంలో కొబ్బరి ఉడుకుతుంది, ఆ మాత్రం సరిపోతుంది. ఇది వరకైతే కొబ్బరిని ఇంకా కొంచెం రెడ్డిష్లో వేపేసుకుని పక్కన పెట్టుకుని బెల్లాన్ని మెత్తగా కోరుకుని కలుపుకునేవారు. అలా చేయడం వల్ల ఏంటంటే తింటున్నప్పుడు పంటికి బెల్లం ముక్కలు తగులుతున్నాయి, ప్లస్ తింటుంటే పొడి కింద రాలిపోతుందని చెప్పి మేమైతే ఇలా చేసుకుంటాము. ఇది కొంచెం చూసారా, బెల్లం కరిగిపోయింది, ఇలా ఫామ్ అయింది కదా, మొత్తం వాటరీగా వచ్చింది. ఆ వాటర్లో మొత్తం బెల్లం ఉడుకుతుంది అనమాట. ఇంకా బెల్లం అక్కడక్కడ ముక్కలు ఉన్నాయి చూసారా, దాన్ని ఇలా గరిటెతో ఇలా అనుకుంటూ తిప్పుకుంటున్నాను అనమాట. ఆ బెల్లం మొత్తం కరిగిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మనకి half of the part finish అయినట్టు. అసలు మెయిన్ పార్ట్ ఏంటంటే కొబ్బరి ఈ కజ్జికాయల్లోకి చేసే పూర్ణం ఇంపార్టెంట్ అండి. పూర్ణమే చాలా పెద్ద పని, టేస్ట్ కూడా అదే పూర్ణం ఇస్తుంది అనమాట. ఇదిగో నేను ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాను కదా, దానికి చిన్న చిన్న గ్లాసులు కొలత పెట్టుకున్నాను. లేదనుకునే నాలుగు గ్లాసులు కొబ్బరి తీసుకున్నాను కదా, మనం ఎక్స్ట్రా వేసుకునే పొడి ఇంగ్రీడియంట్స్ ఏమైనా సరే రెండు గ్లాసులు పౌడర్స్ వచ్చేలాగా వాడుకోండి. నేను ఒక చిన్న గ్లాసు వేపుడు శనగపప్పు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి, తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక గ్లాస్ నువ్వులండి, నువ్వులు కూడా వేపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నువ్వులు వేపుకునేటప్పుడు జాగ్రత్త, ఉత్తినే కలర్ మారిపోతాయి. ఈ సీజన్లో నువ్వులు చాలా ఇంపార్టెంట్ కదండి, కాలం చల్లగా ఉంటుంది, బాడీలో హీట్ క్రియేట్ చేయడానికి నువ్వులు ప్లస్ ఐరన్. తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వ అండి, గోధుమ రవ్వ కూడా అంతే మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోవడమే. ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. మనం నువ్వుల్ని ఇంకా వేపుడు శనగపప్పుని పొడి చేసుకోవాలి. గోధుమ రవ్వనైతే పొడి చేయలేదండి. తర్వాత అదే గ్లాస్తో సున్నుండల పిండి, మీకు రెడీగా ఉంటే సున్నుండల పిండి వేసుకోండి, లేదు అంటే మినపప్పు వేపుకొని దాన్ని కూడా పొడి చేసుకోండి. తర్వాత సరిపడా యాలక్కాయ పొడి అండి, యాలక్కాయ పొడి వేసుకోండి ఖచ్చితంగా, అప్పుడే అయితే టేస్ట్ వస్తుంది, లేదంటే టేస్ట్ అంతా బాగుండదు అనమాట. ఇదిగోండి, ఇది బెల్లం కరగబెట్టాను కదా, ఇది మొత్తం చల్లారిపోవాలి. ఇదిగోండి చల్లారిపోయి పొడి పొడిగా వచ్చేసింది చూసారు. ఇది జస్ట్ కొబ్బరి బెల్లం మనం త్రీ అవర్స్ ముందు ఉడకపెట్టుకున్నాను కదండి నేను, అది ఇది వేడి వేడి మీద మాత్రం ఇవి వేయకూడదండి, వేస్తే కనుక గోధుమ రవ్వ అది మొత్తం కేసర్లాగా అయిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత వేసుకోవాలి. చల్లారిన తర్వాత దాన్ని అలా పొడి పొడిగా అయిన తర్వాత మనం ఇలా చేసుకున్న పొడులన్నీ అందులో వేసేసుకోవాలి. నేను చెప్పినట్టు నాలుగు గ్లాసుల కొబ్బరికి రెండు గ్లాసుల పౌడర్స్ రావాలండి, ఇది కొలత, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. ఇందులో కొబ్బరి ఎక్కువ ఎక్కువైనా నష్టం లేదు, పొడులు ఎక్కువైనా నష్టం లేదు, టేస్ట్ ఏమీ మారదు. ఇన్ని రకాలు వేసినా టేస్ట్ ఎక్కడ పోతుంది చెప్పండి. నువ్వుపప్పులో ఉన్న కమ్మదనం, వేరుశనగ వేరుశనగ కానీ వేరుశనగ గుళ్ళు వేస్తారు కొంతమంది, అవి అస్సలు వేసుకోవద్దు, అవి వేస్తే టేస్ట్ మొత్తం ఖరాబ్ అయిపోద్ది ఖచ్చితంగా. ఇది సున్నుండల పిండి, సున్నుండల పిండి వేస్తే ఆ ఫ్లేవరే చెప్పలేం కదండి, అంత బాగుంటుంది. ఇవన్నీ కొబ్బరితో మిక్స్ అయ్యేటప్పటికి చాలా బలం అండి ఇది. దీన్ని పూర్ణం అంటాము, స్టఫింగ్ చేస్తాం కదా, దీన్ని పూర్ణం అంటాం. ఇలా పూర్ణం చేసేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని మనం ఎప్పుడు కావాలో అప్పుడు కొన్ని కొన్ని చేసుకుంటూ ఉంటారు చాలామంది. మేమైతే ఎప్పుడు కావాలో అప్పుడే పూర్ణం కూడా చేసుకోవచ్చు, మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెట్టని చెప్పి నేను చేసేసుకుంటానండి. ఇదిగో ఇది మొత్తం కలిసేలాగా ఎక్కడ మనకి కొబ్బరి బెల్లంలో ఉడికింది కదా, అది ఉండల కింద ఫామ్ అయిపోద్ది. అలా లేకుండా చూసారు, ఇలా పొడి పొడిగా వచ్చే వరకు మొత్తం ఇలా చేతితో ఇలా కలుపుకున్నాను. కలపడానికి చాలా టైం పట్టిందండి. ఇవి చేయాలి అనుకుంటే ముందు రోజు పూర్ణం చేసేసుకుంటే మర్నాడు ఇలాగా చేసుకోవడానికి ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ కొలత అన్నిటికీ నేను ఏం చేస్తున్నానంటే ఒక కేజీ మైదాపిండి తీసుకున్నాను. మైదాపిండి అయితే కేజీ ఎక్కువైందండి నాకు, పావు కేజీ మిగిలింది, ముప్పావు కేజీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక కేజీ మైదాపిండి తీసుకున్నాను. తీసుకుని ఇందులో కొంచెం ఉప్పు వేయాలి, ఎందుకంటే పైన తోపులో మరీ చప్పగా ఉంటే బాగోదు కదా, అందుకని అది మొత్తం కలుపుకున్న తర్వాత వేడి వేడి నూనె అండి, బాగా మరగదీసిన నూనె, మనం గవ్వలకి చెక్కలకి వాటికి వేసుకుంటాం కదా అలా అనమాట. ఈ వేడి నూనె ఇలా కలవాలి. ముందు రెండు గ్లాసుల వేడి నూనె అయితే పోసుకుని మొత్తం కలిపేసుకుని చూసుకున్నాను. ఇది మెయిన్, పూర్ణం ఎంత ఇంపార్టెంటో పైన తోపు చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇది సరిగ్గా రాలేదు, గుల్ల సరిగ్గా రాలేదనుకోండి, మైదా పిండి కదా సాగుతూ ఉంటుంది. దీన్నే గోధుమ పిండితో చేసుకోవచ్చు అని అడుగుతారు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అండి. కానీ కొన్ని కొన్ని రెసిపీస్కి ఎలా ఉండి అలా ఫాలో అయితేనే నాకైతే నచ్చుద్ది. మంచిది కాదు, హెల్తీ కాదంటారు, నిజమే. మీకు కావాలంటే గోధుమ పిండితో చేసుకోండి. రెండు గ్లాసులు వేసుకున్న రెండు గరిటెలు వేసుకున్నానండి. ఆయిల్ సరిపోలేదని చెప్పి మళ్ళీ ఇంకొక రెండు గరిటెలు వేసుకున్నాను. అప్పుడైతే నాకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది.
కొంతమంది ఇదే తోపులో కొంచెం గోధుమ రవ్వ కూడా వేసి కలుపుకుంటారండి. గోధుమ రవ్వ వేస్తే కొంచెం గట్టిదనం వస్తుంది, అందుకని చెప్పి నేను గోధుమ రవ్వ వేయలేదు. ఆల్రెడీ లోపల పూర్ణంలో గోధుమ రవ్వ ఉంది, ఇంకెంత వేసుకుంటాం, అందుకే నేనైతే వేయలేదు. జస్ట్ ఈ ఆయిల్ మొత్తం కలిసేలాగా మనం గవ్వలకి వాటికి చేసుకుంటాం కదా, రెండు చేతులతో నొక్కితే ఉండలా ఫామ్ అవ్వాలి. అలా అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. మన పూర్ణం మన తోపు పర్ఫెక్ట్గా వస్తుంది, క్రంచీగా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. చాలా బాగా వచ్చినాయండి ఈసారి అయితే కజ్జికాయలు టేస్ట్ అయితే అదిరిపోయినాయి. ఇదిగో నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా ఇలా రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మనం ఏమీ డౌట్ పడక్కర్లేదు, మన కజ్జికాయలు రెసిపీ అయితే పర్ఫెక్ట్ సూపర్ హిట్ అనమాట. అవి కలిపేసుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ పడితే అంత వాటర్ మన చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవడమే. మనం ఎప్పుడైనా సరే చపా మామూలు చపాతీలు చేసుకున్నప్పుడైనా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలండి, ఒకేసారి ఎప్పుడు పోసుకుని కలుపుకోకూడదు. ఇదిగో మొత్తం అయిన తర్వాత ఇది కలపడం కూడా కష్టమేనండి, అలా కలుపుకోవడమే. ఇది వరకైతే ఇప్పుడు సార్లు అవి పెడుతుంటే ఇంచుమించు ఎంత పిండి చేసేవారో రెండు స్కేలు మూడు స్కేలు కలిపేవారు. అది పిండి కలపడానికే కష్టపడేవారు, కొబ్బరి కోరడానికి కష్టపడేవారు. మిగతా ప్రాసెస్ అంతా ఈజీయే. సరదాగా నైబర్స్ అందరినీ పిలిచి చపాతీలు చేయించుకుని చేసుకునేవారు సరదాగా, భలే ఉంటుందండి కావిళ్ళు పెట్టడం అదంతా సిస్టమ్ అయితే. మీ వైపు అయితే ఉంటుందా? ఇదిగోండి చపాతీ ఇలా ముద్దలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక తడిగుడ్డన్న కప్పొచ్చి ఇలా గిన్నె లాంటి బౌల్ ఇచ్చేసి పక్కనైనా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగుంటుంది. ఇదిగో నేను అన్నీ రెడీ చేసుకున్న గిన్నెలో వాటరు, దాన్ని చుట్టూ రాసుకోవడానికి చిన్న తడి క్లాత్, ఒక గిన్నెలో ఆయిల్, ఒక గిన్నె నిండా పూర్ణం, అద్దుకోవడానికి మైదా పిండి అనమాట. తీసుకుని మనం చపాతీ పలుచగా చేసుకోవాలండి. మనం ఎంత పలుచగా చేసుకోగలిగితే అంత పలుచగా చేసుకోవాలి, ఎందుకంటే దళసరిగా ఉంటే బాగోదండి, పలుచగా ఉంటేనే బాగుంటుంది. నేను చేయడం మొదలెట్టేటప్పటికి మా అమ్మాయి నేను నేనంటా వచ్చేసి నాది నా రోలింగ్ పిన్ తీసేసుకుని అది తీసుకుని హడావిడి అయితే చేసేసింది. తర్వాత పలుచగా ఇలా చపాతీ చేసుకున్న తర్వాత ఇది కజ్జికాయల బల్ల అంటారండి. ఇది ఉంటేనే మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇది నేను తిరుపతిలో కొనుక్కున్నానండి, సిక్స్టీ రూపీస్. లాస్ట్ టైం ఇది లేకైతే చాలా ఇబ్బంది పడ్డాను. దానికి ముందు చుట్టూ ఆయిల్ రాసుకోండి. కొంతమంది పిండి కూడా రాస్తారు. పిండి రాస్తే ఏమవుతుంది అంటే ఆ పిండి గసంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది, అదంతా ఆయిల్ ఖరాబ్ అవుతుంది. అందుకే ముందు ఆయిల్ రాసేసుకుని తర్వాత ఇలా చపాతీ పెట్టుకుని దాంట్లో ఇలా స్టఫింగ్ మనం ఎంత పడుతుందో అంత వేసుకుని చుట్టూ కూడా ఇలాగా తడిగుడ్డుతో ఇలా చేసుకుంటే మనకి స్టిక్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఇలా తడిగా చిన్న క్లాత్ తీసుకున్నాను కదా, దాంతో ఇలా చేసుకోవడం వల్ల మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు స్టిక్కీగా ఉండి విడిపోకుండా ఉంటుంది. అది విడిపోతే కనుక ఆ పూర్ణం అంతా ఆయిల్లోకి వచ్చేసి ఆయిల్ పాడైపోతుందండి. ఇది కూడా మెయిన్ ట్రిక్. మా అమ్మ మాతో చపాతీలు చేయించేది కానీ ఈ కజ్జికాయలు నాస్తే అస్సలు నొక్కనిచ్చేది కాదు. ఏ పనైనా మా చేతుల్లోకి వచ్చాక మాకు ఫ్రీడమ్ వచ్చిందండి. నూనె దగ్గరికి వెళ్ళనిచ్చేది కాదు, లేకపోతే వడియాల దగ్గరికి వెళ్ళనిచ్చేది కాదు, ఇవి మేము చేస్తాము అంటే చేయనిచ్చేది కాదు. అమ్మలు అంతే కదా, వాళ్ళు భయపడుతూ ఉంటారు. మన ఇంటికి మనం వచ్చాక అన్నీ చేసుకోవాలి కదండి, తప్పదు కదా. ఇది సెకండ్ టైం అండి నేను చేయడం కజ్జికాయలు నా చేతితో నేను మొత్తం ప్రాసెస్ లాస్ట్ టైం చేశాను. లాస్ట్ టైం ఏంటంటే నాకు ఆ చపాతీ బల్ల లేక ఇబ్బంది, సారీ కజ్జికాయ బల్ల లేక ఇబ్బంది అయితే అయింది. ఈసారి పనిగట్టుకుని లా మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు కొనుక్కు తెచ్చుకున్నాను, సిక్స్టీ రూపీస్ అండి. అది దొరకడం వల్ల ఇప్పుడు చాలా బాగా వచ్చినాయి. నిజంగా కజ్జికాయలు ఎంత బాగా వచ్చినాయి అంటే మా మా హస్బెండ్ అయితే మా అమ్మాయి మన అమ్మాయికి సారి పెట్టాలంటే నువ్వే చేసి పెట్టేయచ్చు, ఎవరిని ఎవరి హెల్ప్ అవసరం లేదు, ఎక్కడ కష్టపడక్కర్లేదు అని అయితే కాంప్లిమెంట్ ఇచ్చారు.
నిజంగా చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. కొంచెం లెందీ ప్రాసెస్సే, మనకి మంచి రెసిపీ తినాలంటే ఈ మాత్రం ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా. అంతేనండి నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.